కువైట్ ఎడారిలో పనిచేసే వాళ్ళకి ఇలాంటి గుడ్స్ అయితే ఇస్తారనమాట వాళ్ళు ఉండటానికి. ఇక్కడ లైఫ్ ఎంత కష్టంగా ఉంటుందో ఒకసారి మీరే చూడండి. ఇక వీళ్ళు ఈ చలికి, ఎండకి, వానకి అన్నిటికీ ఈ గుడ్స్లోనే ఉండాలి. ఇంత పెద్ద ఎడారిలో ఎవరు ఏ సైడ్ నుంచి వచ్చి ఏం చేస్తారో తెలియని ఇక్కడ భయపడుతూ బతకాలి. కువైట్ వాళ్ళకి సంబంధించిన ఒక రీసెట్ని చూసుకోవాలన్నమాట. ఇసుక గాలితో ఇసుకంతా లోపలికి వస్తున్నా కూడా ఇక్కడే వంట చేసుకొని తినాలన్నమాట. దగ్గరలో హోటల్స్ కూడా ఉండవు, తెచ్చిపెట్టే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. గ్యాస్ అయితే ఇచ్చారు చేసుకొని తినడానికి, ఇక్కడే పడుకోవాలి. ఈయనకి సంబంధించిన వస్తువులు, కువైట్ వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఈ రూమ్ లోనే పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. జీతాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఇక్కడ పనిచేసే వాళ్ళకి. ఇంక ఇదేమో అన్నము, వస్తువులు కొన్ని చెడిపోకుండా పెట్టుకోవడానికి చిన్న ఫ్రిడ్జ్, ఐస్ గడ్డలు వేసి పెట్టుకుంటే ఇలాంటి దాంట్లో చెడిపోకుండా ఉంటాయి. ఇదేమో ఛార్జింగ్ లైటు, డే టైంలో ఛార్జింగ్ తీసుకొని నైట్ టైంలో వెలుగుతూ ఉంటది అనమాట. ఇంకా దాని పక్కనే చిన్న బాత్రూమ్. మనకి ఏసీ రూముల్లో ఉంటూ కూడా కష్టం ఉంది అంటున్నాం. ఈ పెద్ద ఆయనకి 65 సంవత్సరాలంట, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నాడు. మనలాంటి వాళ్ళు ఆయన చూసి సిగ్గు తెచ్చుకోవాలి. మనమైతే ఈ ఎడారిలో ఒక్క రోజు కూడా ఉండలేం. ప్లీజ్ మీరేమనుకుంటున్నారు కామెంట్ చేసి లైక్ చేయండి.